అరే ఏంటి ఇంకా కుమార్ ఇంటికి రాలేదు? చీకటి పడుతుంది. నాంచారమ్మా, మా అబ్బాయి ఏమన్నా మీ ఇంటికి వచ్చాడా?
అక్క, మీ అబ్బాయి ఇటువైపు ఏం రాలేదే.
వీడిక్కడికి కూడా రాలేదంట. ఎక్కడికి వెళ్ళాడో ఏమో. ఒకవేళ నాని వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి వెళ్ళుంటాడా? అరే కుమార్, కుమార్, రే కుమార్.
ఏంటక్క ఈ టైం వచ్చావు?
సుబ్బమ్మ, మా కుమార్ ఏమన్నా ఇటు వచ్చాడా?
లేదక్క, ఈ టైం రాలేదే.
వీడిక్కడికి కూడా రాలేదా? మరి ఎక్కడికి వెళ్ళాడో ఏమో. నాకు చాలా భయం వేస్తుంది. ఒకవేళ సంజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటాడేమో ఆడుకోవడానికి.
ఏందక్క ఈ టయాన్ని వచ్చావు?
ఏం లేదమ్మా, మా అబ్బాయి కుమార్ ఇటేమైనా వచ్చాడేమో అని. ఒకసారి మీ అబ్బాయి సంజయ్ని అడుగు.
లేదక్క, మీ అబ్బాయి ఇటేం రాలేదే.
రే కుమార్, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావురా? వచ్చేసావా ఇంటికి? నీకోసం ఎంత వెతికానో తెలుసా?
ఏందమ్మా, ఏంది ఇప్పుడు వచ్చాక ఇంటికి?
అరే ఏంద్రా కుమార్ అలా కోపడతావు? ఇప్పుడు దాకా నీకోసం ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళావో, నీకేమైందో అని. ఏమైందంటావేంద్రా?
సరేలేమ్మా, ఇప్పుడు ఇంటికి వచ్చాగా.
సర్లే నాన్న కుమార్, కాలు చేతులు కడుక్కో, అన్నం తిందు గాని.
5 సంవత్సరముల తర్వాత.
కుమార్, మన స్కూల్ డేస్ అయిపోవచ్చినాయిరా. అరే, మన ఫైనల్ ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చినాయిరా. అరే, మనం ఏమీ చదవలేదురా. అరే, ఎలాగైనా పాస్ అవ్వాలిరా.
అరే, చదువు వాళ్ళు వచ్చారా? సరేరా, చదువుకుందాం.
అరే కుమార్, రా నాన్న, ప్రార్థన చేసుకుందాం, నీకు ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా.
ఏందమ్మా నువ్వు ఎప్పుడు చూసినా ప్రార్థన ప్రార్థన అంటావు? సండే స్కూల్కి వెళ్ళు, ప్రార్థనకి వెళ్ళు అంటున్నావు. ఆదివారం ఒక్కరోజు సెలవు వచ్చింది, మేము ఆడుకోవాలి పో.
అరే కుమార్ ఆగురా, అరే ఆగురా. వీడు ఎలాగో వచ్చేటట్లేడు, నేనైనా ప్రార్థన చేసుకుంటా. ఏసయ్యా, నా కుమార్ని మార్చయ్యా. సండే స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళనంటున్నాడు, ప్రార్థన చేసుకోరంటే చేసుకోను అంటున్నాడయ్యా. అయ్యా, వాడికి ఎగ్జామ్స్ వస్తున్నాయా, వాడు ఎగ్జామ్స్లో తోడుగుండయ్యా, వాడు అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలి ప్రభువా.
ఏంది రవణక్క పనికొస్తానని ఇంకా రాలేదు? రవణక్క, రవణక్క, ఓ రవణక్క. అయ్యో, ఏంది రవణక్క పడిపోయింది?
అక్క అక్క, రవణక్క ఏమైంది అక్క? లెగువ అక్క.
మా పద, మా ఇద్దరం కలిసి హాస్పిటల్కి తీసుకెళ్దాం.
సరే, పట్టుకో పట్టుకో, హాస్పిటల్ తీసుకెళ్దాం.
Doctor, doctor.
ఏమైందమ్మా, ఏమైంది? ఏమైంది అట్ట అరుస్తున్నారు? ఏమైంది ఏమికి?
మేము వెళ్ళేసరికి పడిపోయింది డాక్టర్ గారు.
సరే సరే పొండమ్మా, మీరు ముందు అటు పోండి. నేను టెస్టులు చేసి చెప్తాను. నర్సు, నువ్వు ఇటు రా ఒకసారి.
చెప్పండి సార్.
నర్సులో తీసుకెళ్ళండి, ముందు ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం.
ఏమైందో ఏమో రవణక్కకి.
అమ్మ, ఒక బాగా సీరియస్గా ఉంది. ఒక 2 రోజులు పట్టిద్దాం టెస్టులు అయ్యేసరికి. ఆ 2 రోజుల తర్వాత ఏదైనా చెప్పగలను.
అమ్మా అమ్మా, ఆకలి అవుతుంది, అన్నం పెట్టు. ఎక్కడున్నావు నువ్వు? నేను పిలిచేది వినపడట్లేదా? ఏంది మా అమ్మ కనపడట్లేదు, యాడికెళ్ళి ఉండిద్ది? ఆంటీ, మమ్మీ అమ్మ ఇంటికి వచ్చిందా?
అరే నీకు తెలీదా, మేము పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఆమెకేమైద్ది? ఎప్పుడు చూసినా దగ్గుతా ఉండిద్ది, బాగోలేదనిద్ది.
2 రోజుల తర్వాత.
అమ్మా నర్సిట్రా, ఈ పేషెంట్ వాళ్ళకి వెళ్ళి పిలిచిరాబు.
రవణమ్మ తరపున మీరేనా సార్ పిలుస్తున్నారు?
మేమేనమ్మా, వస్తున్నాం.
రమణ తాలూకు మీరేనమ్మా? దగ్గుతున్నప్పుడు ఏమైనా బ్లడ్ పడుతుందా?
ఏమోనండి, మాకు కూడా తెలీదు.
సరే, ఆమె తరపున ఎవరైనా ఉన్నారా?
ఒక కొడుకున్నాడండి, చదువుకుంటున్నాడు అబ్బాయి.
సరే అమ్మా, ఈమెకి క్యాన్సర్ లాస్ట్ స్టేజ్కి వచ్చింది. అయితే ఉన్నంతకాలం జాగ్రత్తగా చూసుకోండి, అవే పని చేయకూడదు, అర్థమైందా?
సరే సార్.
సరే అమ్మా, మెడిసిన్ రాసిస్తా, తీసుకెళ్ళండి. ఆమెను ఉన్న రోజులు మంచిగా చూసుకోండి, అర్థమైందా?
సరేనండి.
ఏమైందంట ఆమెకి?
ఏమైంది ఏమంటావేందిరా, మీ అమ్మకి ఒంట్లో బాగోలేదు. ఇప్పటి నుంచి మీ అమ్మని జాగ్రత్త చూసుకో, ఎటు వెళ్ళకుండా.
అరే కుమార్, 10th results వచ్చేసినాయి అంటరా, పా చూసుకుందాం.
సరే సరేరా, మా అమ్మతో చెప్పేసి వెళ్దాం.
నేనేమో మా ఇంట్లో చెప్పొచ్చాను, పారా అల్లం.
అరే మనందరం పాస్ అయ్యాం కదరా, ఈ సంతోషంలో పార్టీ చేసుకుందామా?
పార్టీ పార్టీ అంటున్నా, డబ్బులు ఉన్నాయారా ముందు?
నేను చూసుకుంటా లేరా. మా అమ్మ, నేను 10th pass అయ్యా.
అరే 10th pass అయ్యావు కదా, దైవజన్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోయా.
అమ్మో, నా ప్రార్థన చేయించుకున్నంత టైం లేదు. మా ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళాలి, డబ్బులు.
అరే నా దగ్గర పార్టీకి అయితే డబ్బులు లేవు, కానీ కొంచెం నాకు మందులు అయిపోయినాయిరా, ఈ మందులు తెచ్చిపెట్టు.
పార్టీకి అయితే డబ్బులు లేవు కానీ నీ మందులకైతే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
నాకు కొంచెం ఒంట్లో బాగోలేదయ్యా, మందులు తెచ్చిపెట్టవా?
సరే సరేలే.
రవణక్క, రవణక్క, నీకు ఒంట్లో బాగోలేదంటగా? తెలిసింది, ఇప్పుడు వచ్చా. ఇప్పుడు నీకు ఒంట్లో ఎట్లా ఉందక్క? ఏమైంది అక్క అట్లా ఉన్నావు?
ఏముందమ్మా, నా దిగులంతా నా కొడుకు గురించే. నేనే గారాబం చేసి నేనే చెడగొట్టుకున్నాను. ఒక్కగానొక్క కొడుకని గారాబం చేశానమ్మా. వాడు కోరింది అడిగింది ఇప్పిస్తూ ఉన్నాను. ఇప్పుడేమో వాడు నా మాట వినట్లేదమ్మా, నాకే ఎదురు తిరుగుతున్నాడు. అందరూ వచ్చి వాడి గురించి ఎన్ని చెప్పినా నేను నమ్మలేదమ్మా. ముందు మీ పిల్లలు చూసుకోండి, మాదేం చెప్పి మా కొడుకు గురించి ఏం చెప్తున్నారులే అన్నాను.
అక్క, నువ్వేమనుకోనంటే ఒక మాట చెప్తాను అక్క, బాధపడు మాకు. అక్క, అసలు నీ కొడుకు చాలా పాడైపోయాడు అక్క. అసలు స్కూల్కి కూడా వెళ్లకుండా బ్యాగ్లన్నీ ఒక చోట పడేసి రోడ్ల మీద కూడా తిరుగుతూ సినిమాలకు కూడా వెళ్తున్నాడంట అక్క. వ్యసనాలకు బాగా బానిసయ్యాడు అక్క.
అవునా?
అక్క, నువ్వు వాడికి ఫోన్ కొనిపించావంటగా?
అవునమ్మా, నాకు ఫోన్ కావాలి ఫోన్ కావాలని గొడవ చేస్తుంటే నేనే కొనిచ్చాను.
అక్క, ఈ వయసులో వాడికి ఫోన్ ఎందుకు అక్క? చదువుకునే టైంలో ఆ ఫోన్లో ఏం చేస్తున్నాడో ఏం చూస్తున్నాడో నీకు తెలుసా?
తెలీదమ్మా, నేనే ఫోన్ కొనిచ్చి తప్పు చేశాను. అరే టాబ్లెట్లు అయిపోయినాయి. పొద్దుననగా కుమారుని టాబ్లెట్లు తెమ్మని ఇంకా తేలేదు. నాకేమో దగ్గు ఎక్కువైపోతుంది, ఊపిరి ఆడట్లేదు.
ఏంది రవణక్క ఈరోజు ఇంత దగ్గుతుంది? ఏంది దగ్గి దగ్గి ఒక్కసారిగా ఆపేసింది? రవణక్క, రవణక్క, అక్క ఏమైంది అక్క, ఏమైంది? అలా పడిపోయావేంటక్క? లెగువక్క. మా సునీత, తొందర్రా తొందర్రా.
ఏంది మాయ్ సుజాత, ఏమైంది?
మా ఏందో మా అక్కే పడిపోయింది. ఎంత పిలిచినా కదలటలేదు మెదలటలేదు. నాకేమో భయం వేస్తుంది.
ఆగు మాయ్, నువ్వు పక్కకు రా, నేను చూస్తానుండు. మాయ్, రమణకు చనిపోయింది మాయ్.
ఏంది మా ఇంటి ముందు ఎంతమంది ఉన్నాడు? ఆంటీ, మా అమ్మకి ఏమైంది?
అరే, మీ అమ్మ చనిపోయిందిరా.
అవునా?
3 రోజుల తర్వాత.
అరే కుమార్, కుమార్.
అక్క వందనాలక్క.
అరే వందనాలురా. ఏమన్నా తిన్నావా లేదా?
అక్క, మా అమ్మ చనిపోయింది అక్క.
అరే నాకు తెలిసిందిరా మీ అమ్మ చనిపోయిందని. నువ్వేం బాధపడకు, మీ అమ్మ నీ కోసం ఎంతో ప్రయాసపడిందిరా. నీ కోసం చాలా ప్రార్థన చేసిందిరా. మీ అమ్మ సండే స్కూల్కి పంపిస్తే నువ్వేమో బయట బయట తిరిగేవాడివిరా. అరే ఇకనైనా తెలుసుకోరా, మీ అమ్మ నీ కడుపు నింపడానికి ఎన్నో పనులు చేసేదిరా.
అవునక్క, నిజమేనక్క. మా అమ్మ బతికినంత కాలం మా అమ్మ విలువ నాకు తెలియలేదక్క.